ముత్తుకూరు రోడ్డుకి బయలుదేరాం. బిఆర్సీ సెంటర్ దాటి ముత్తుకూరు జంక్షన్ దాటి ముత్తుకూరు రోడ్ లోకి వచ్చాం. ఇది కృష్ణపట్నం పోర్ట్ రోడ్ అంటాము. సో స్టార్టింగ్ లోనే మనకి 23 ఫ్లోర్ల బిల్డింగ్ కన్స్ట్రక్షన్ జరుగుతా ఉంది. అపార్ట్మెంట్ అది యూనిక్ ప్రాజెక్ట్ వాళ్ళు దాన్ని చేశారు. సో Nellore లో మొట్టమొదటిసారిగా ఇన్ని ఫ్లోర్ల అపార్ట్మెంట్ ఇదే మొదటిసారి. అపార్ట్మెంట్ దాటిన తర్వాత ముత్తుకూరు రోడ్ లోనే ఫ్లైఓవర్ వస్తుంది. ఆ ఫ్లైఓవర్ దాటి కొంచెం ముందుకెళ్ళాలి. వెళ్తే మనకి నారాయణ మెడికల్ కాలేజ్ వస్తుంది. మనకి రైట్ సైడ్ లో అగ్రికల్చర్ యూనివర్సిటీ వస్తుంది. ఆ Nellore లో అది అందరికీ తెలిసిందే. ఆ దాటి పైకి వెళ్తే అతి దగ్గరలోనే మనకి నారాయణ మెడికల్ కాలేజ్. ఈ రోడ్లోనే బిఎస్ఆర్ కళ్యాణ మండపం వస్తుంది. శ్రీరాములు కళ్యాణ మండపం. అగ్రికల్చర్ యూనివర్సిటీ దాటిన తర్వాత ఎడం పక్క నారాయణ మెడికల్ కాలేజ్ వస్తుంది. ఈ నారాయణ మెడికల్ కాలేజ్ సంబంధించి ఈ రోడ్ ఇది. ఒక బోర్డు ఉంది, నారాయణ మెడికల్ కాలేజ్ బోర్డు ఉంది. సో ఇది నారాయణ మెడికల్ కాలేజ్ వెళ్ళే దారి. కొంచెం అతి చేరువలోనే నారాయణ కాలేజ్. నారాయణ మెడికల్ కాలేజ్ దాటి ధనలక్ష్మీపురం వచ్చాం. ధనలక్ష్మీపురం అనేది చాలా కాస్ట్లీ ఏరియా. సో Nellore సిటీ నుంచి ధనలక్ష్మీపురం వరకు ల్యాండ్ కాస్ట్ కూడా చాలా ఎక్కువగా ఉంది. ఇక్కడ రోడ్ సైడ్ మరి 2.5-3 లక్షల దాకా అగ్గణం ఉంది. ఇది కలివెలపాయం రోడ్. ఇది ధనలక్ష్మీపురంలోనే కలివెలపాయం రోడ్. ఇది కొంచెం పైకి వెళ్ళినట్లయితే ధనలక్ష్మీపురంలో కొంచెం ఫేమస్ అయినటువంటి school VBR school and junior college. ఈ విబిఆర్ స్కూల్ దాటిన తర్వాత ఆ కనుసూపు మేరలో మనకి ఆ కేజీకే కళ్యాణ మండపం కనిపిస్తుంది. ఈ ఏరియాకి పెద్దది అది. ప్రముఖుల వివాహాది శుభకార్యాలు కూడా అక్కడ నిర్వహిస్తారు. విబిఆర్ స్కూల్ దాటిన తర్వాత అతి పెద్ద కళ్యాణ మండపం కేజీకే కళ్యాణ మండపం అని చెప్పేసి ముత్తుకూరు రోడ్ లో ఫేమస్ అది. ఇక్కడే ఎంజీ బ్రదర్స్ విల్లాస్ ఉన్నాయి, మనకు కనిపిస్తా ఉన్నాయి. ఒక్కొక్క విల్లా వచ్చేసి 1,50,00,000 నుంచి 2.5 కోటి వరకు ఉన్నాయి. సో ధనలక్ష్మీపురం దాటి కాకుపల్లిలోకి ఎంటర్ అయినాం మనం. కాకుపల్లిలోకి ఎంటర్ అయిన తర్వాత కాకుపల్లి సెంటర్ దాటిన తర్వాత నేరుగా వెళ్తే ముత్తుకూరు వస్తుంది. దీన్ని కృష్ణపట్నం పోర్ట్ అంటాం, పోర్ట్ రోడ్ ఇది. ఇక్కడ నుంచి మనం రైట్ టర్న్ తీసుకున్నట్లయితే ఇక్కడ ఒక ఆర్చ్ వస్తుంది. అదే జోలమ్మ కమ్మవారి దేవస్థానానికి సంబంధించిన ఆర్చి. ఇక్కడ నుంచి కేవలం 1.4 కిలోమీటర్లోనే మన వెంచర్ వస్తుంది. అదే బాలాజీ గ్రీన్ సిటీ వరిగొండ. ఈ ఎడం పక్క కట్ చేసుకుంటే చిన్న చెరుకూరు, పెద్ద చెరుకూరు అటు వెళ్ళిపోతాం.
ఈ ఏరియాలోనే మనం అనుకున్నట్టుగా పెద్ద టెంపుల్ ఇది, జ్వాలాముఖి అమ్మవారి టెంపుల్. ఇది ఈ ఏరియాకి పెద్ద ఫేమస్ ఇది జ్వాలాముఖి అమ్మవారి టెంపుల్. ప్లాట్కి వెళ్ళే దారిలోనే మనకి ఇక్కడ శాస్త్ర కాలేజ్ ఉంది, ఫార్మాస్యూటికల్ కాలేజీ. అది దీనికి సంబంధించిన రోడ్ ఇది. వరిగొండ గ్రామం వచ్చేసాం. ఇక్కడే మన ప్లాట్లు ఉన్నాయి. ఇప్పుడు మన బోర్డు బాలాజీ గ్రీన్ సిటీ బోర్డు కనిపిస్తా ఉంది. దీనికి రెండు ఆర్చీలు ఉన్నాయి. ఇది మొదటి ఆర్చి. ఇట్లా కొంచెం పైకి వెళ్తూనే మనకి ఇక్కడ రెండో ఆర్చి వస్తుంది. ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇది బాలాజీ గ్రీన్ సిటీ. చిన్న లేఅవుట్, 18 ఎకరాల లేఅవుట్ ఇది, NUDA layout. So దీంట్లో దాదాపు 200 పైగా మనకి 300 దాకా ప్లాట్స్ ఉన్నాయి. సో NUDA నామ్స్ ప్రకారం డెవలప్ చేస్తున్నారు. సో నిత్యం రవాణా సౌకర్యం ఉంది. సో ఏ బస్ అయినా ఆటో అయినా మనం విఆర్ సెంటర్ లో ఎక్కినట్లయితే బస్ స్టాండ్ దగ్గర మనం టీపీ గూడూరు పోయేదానికి, ముత్తుకూరు పోయేదానికి కూడా మనకి వెహికల్స్ ఉన్నాయి. ఇటు టీపీ గూడూరు పోయేదానికి మనకి నిత్యం ఆటోలు, వెహికల్స్ ఉన్నాయి, బస్సులు ఉన్నాయి. ట్రాన్స్పోర్ట్ 24 అవర్స్ మనకి ట్రాన్స్పోర్ట్ ఉంది. సో ఈ లేఅవుట్ కి వెనక ఇంటర్నేషనల్ స్కూల్ I memory అని చెప్పేసి ఒక స్కూల్ కన్స్ట్రక్షన్ చేయబోతున్నారు. అది గాని స్కూల్ ఓపెనింగ్ అయినట్లయితే ఏరియా బాగా డెవలప్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. సో ముత్తుకూరు రోడ్ కి అతి చేరువలో ఉన్న కేవలం 1.4 కిలోమీటర్ల దూరంలోనే ఉన్నాం. Pre pollution area, so pollution లేనటువంటి ప్రాంతం ఇది. చుట్టూ మనకి హౌసెస్ ఉన్నాయి. సో గ్రామం ఉంది, వరిగొండ గ్రామం ఉంది. ఈ రోజు అయినా మనం ఇల్లు కట్టుకునే దానికి అనువైన వాతావరణం ఉంది. ఇవన్నీ కూడా మనం ఎక్స్టర్నల్ చెప్పుకోవచ్చు. సో ఇంటర్నల్ మనం చూసినట్లయితే 40 ఫీట్ రోడ్లు, సిమెంట్ రోడ్లు, సీసీ రోడ్లు ఉన్నాయి. ఓవర్ హెడ్ ఎలక్ట్రిసిటీ ఉంది. సో రోడ్డుకి ఇరువైపులా మనకి చెట్లు నాటున్నారు. ఆహ్లాదకరమైన వాతావరణం ఉంది. సో ప్రతి ప్లాట్ కి ట్యాప్ కనెక్షన్ ఉంది. సో NUDA నామ్స్ ప్రకారం ఏదైతే మనకు ఉన్నాయో ఇవన్నీ కూడా మనకి ఏర్పాటు చేయడం జరిగింది. అది తక్కువ కాస్ట్ గా చెప్పుకోవచ్చు దీన్ని. సో అంకణం 69,000, కేవలం 69,000. సో ఇంత నీట్ గా ఇంత తక్కువ రేటు మనకి ఎక్కడ కూడా ఈ ఏరియాలో లేదు. So pre pollution area, pollution లేనటువంటి ప్రాంతం. సో ఈ చుట్టుపక్కలంతా కూడా పచ్చని పొలాలు, ఆహ్లాదకరమైన వాతావరణం. ఈ లేఅవుట్ కి చుట్టుపక్కల మనకి దగ్గరలోనే మనకి ఔటర్ రింగ్ రోడ్ వస్తా ఉంది. ఈ ఔటర్ రింగ్ రోడ్ కి కేవలం 200 అడుగుల్లోనే మనకి ఈ లేఅవుట్. పక్కనే హౌసెస్ ఉన్నాయి.